Hello all, welcome to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మైదా పిండితో మైసూర్ బోండాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడూ బయటే కాకుండా ఒకసారి ఇంట్లో ఈ విధంగా హెల్తీగా అలాగే టేస్టీగా ట్రై చేసి చూడండి. పక్కా కొలతలతో బోండాలు చాలా చక్కగా వస్తాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మనకి చాలా బాగా అర్థమవుతుంది. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఇక్కడ రెండు కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నాను. మనం అన్నీ ఒకే ఒకే కప్పుతో కొలతల్ని పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పుతో పెరుగును కూడా తీసుకున్నాను. పెరుగు అనేది మనకి రూమ్ టెంపరేచర్లో ఉండాలి, మరీ చల్లగా ఉండకూడదు. అప్పుడే మనకి బోండాలు చక్కగా వస్తాయి. ఇందులోకి కొద్దిగా వంట సోడాని వేసుకుంటున్నాను. అలాగే మన రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకుంటున్నాను. మనకి ఫ్లేవర్ కోసం బాగుంటుంది జీలకర్ర అనేది, కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకున్నాను. తగినన్ని నీళ్లు పోసుకుంటూ దీనిని చక్కగా బీట్ చేసుకోవాలి. పిండిని చాలా చాలాసేపు కలుపుకోవడం వల్ల మనకి బోండాలు అనేవి చక్కగా పొంగుతాయి. చూపి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బీట్ చేస్తూ చక్కగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పిండిని మొత్తం బీట్ చేసుకోవాలి. మనం బీట్ చేసుకునే పద్ధతిని బట్టి బోండాలు మనకి చక్కగా పొంగుతాయండి. ఈ విధంగా మొత్తం అంతా బీట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, దీనిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా వన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా పిండి ఎంత చక్కగా పొంగిందో. ఇందులోకి కొద్దిగా కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. మనకి పిండి చాలా చక్కగా పొంగిపోయిందండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది బోండాలు వేసుకోవడానికి. పక్కనే ఆయిల్ పెట్టుకొని వేరే కడాయిలో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే బోండాల్ని ఒక్కొక్కటిగా ప్యాన్ మొత్తం వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వకుండా వేయడం వల్ల మనకి పొంగవండి సరిగా, కాబట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే బోండాల్ని వేసుకోవాలి. చూసారు కదా చక్కగా పొంగాయి. వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా మంచి కలర్ వచ్చేంత వరకు మనం మొత్తం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా వేగిపోయాయో. అంతే అండి, ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే మైసూర్ బోండాలు రెడీ అయిపోయాయి. బయట ఆయిల్ని రిపీటెడ్గా వాడుతుంటారు కాబట్టి బయట కాకుండా ఒక్కసారి ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి.